హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో రసంని కమ్మగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. మనకు పచ్చి కొబ్బరి ఉంటే చాలు, ఈ రెసిపీని ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మూడు నుంచి నాలుగు టమాటాలు, మీ ఇష్టం, మూడు లేదా నాలుగు ఎన్నైనా యూస్ చేసుకోండి. నేను మూడు టమాటాలని కట్ చేసుకున్నాను. చిన్న నిమ్మ పండు సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో అలానే చింతపండు పేస్ట్ని ఈ బౌల్లోకి వేసేసుకొని అదే మిక్సర్ జార్లో ఫుల్గా వాటర్ వేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా రాళ్ళ ఉప్పుని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకున్నాక మనం పోపుకి రెడీ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి మనకి రసంకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిట వేసుకున్నాను నేను. అర టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచి పెట్టిన వెల్లుల్లి రెబ్బల్ని ఒక ఇరవై దాకా తీసుకున్నాను. అవి యాడ్ చేస్తే రసం ఫ్లేవర్ బాగుంటుంది. వన్ టీ స్పూన్ పోపు దినుసులు తీసుకున్నాను. కర్రీ లీవ్స్ తీసుకున్నాను. అలానే కచ్చా పచ్చాగా దంచి పెట్టిన ఒక చిన్న ఉల్లిపాయని కూడా ఇందులో వేసేసుకున్నాను. ఏవైనా కచ్చా పచ్చాగా ఇలా మనం దంచి వేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ బాగా అందుతాయండి. అందుకే నేను దంచి పెట్టి వేసుకున్నాను. ఇప్పుడు ఇది పచ్చి కొబ్బరి తురుము అనమాట. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత యూస్ చేసుకోవచ్చు. నేను ఒక coconut షెల్లో హాఫ్ క్వాంటిటీని మాత్రమే యూస్ చేశాను. తురిమి పక్కన పెట్టుకున్నాను పచ్చి కొబ్బరి. ఇలా ఈ ఆయిల్లో పచ్చి కొబ్బరిని వేపేసుకోవాలి. కాసేపటి తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, one teaspoon red chilli powder, one teaspoon మిరియాల పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. వీటన్నింటిని వేసుకున్నాక మొత్తం ఒకసారి వేపుకోవాలి. ఇదే రసం మనం ఎండు కొబ్బరితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరితో అయితే చాలా కమ్మగా ఉంటుందండి రసం. ఇందులో టమోటాలు కూడా ఆప్షనల్ అనమాట. నేను రసం పొడిని ఒక టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. రసం పొడి ఫ్లేవర్ ఎక్కువ నచ్చే వాళ్ళైతే రెండు టీ స్పూన్లు యూస్ చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరి రసం చాలా కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎండు కొబ్బరితో కానీ పచ్చి కొబ్బరితో కానీ ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రసంని ఒక బౌల్లో పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసుకొని మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని మీకు రసం పలుచగా కావాలంటే పలుచగా ప్రిపేర్ చేసుకోవచ్చు, కాస్త చిక్కగా కావాలన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెండు మూడు పొంగులు వచ్చే వరకు మనం రసంని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ రసం టేస్ట్ గురించి నేను చెప్పడం కన్నా మీరు ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేస్తే అర్థమవుతుందన్నమాట, అంత కమ్మగా ఉంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. అలానే మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేసుకోండి. రెసిపీ బాగుందనిపిస్తే షేర్ చేసుకోండి. అలానే టేస్ట్ నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you for watching.